నమ్రత మహేష్ బాబు గారు రెస్టారెంట్కి వెళ్ళి అందరికీ షాక్ ఇచ్చారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫొటోస్, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. Star hero super star Mahesh Babu అలాగే నమ్రత ఇద్దరు కలిసి రెస్టారెంట్ పెట్టిన విషయం తెలిసిందే. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు బిజినెస్లో ఇదొకటే కాదు, ఇంకా మరి చాలా బిజినెస్లు కూడా ఉన్నాయి సూపర్ స్టార్ మహేష్ బాబుకి. ఏఎంబి మాల్స్ లాంటివి కూడా ఎన్నో నిర్మిస్తున్నారు. ఏషియన్ వారితో కలిసి పొత్తు చేసి కొన్ని బిజినెస్లు కూడా నిర్మిస్తున్నారు. అందులో మరి రెస్టారెంట్ కూడా ఒకటని చెప్పాలి. ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా తన పేరు మీదుగా, తన ఇంట్లో వాళ్ళ నాన్న పేరు మీదుగా ఉంటాయి. కానీ ఈ రెస్టారెంట్ మాత్రం నమ్రతకి చాలా ఇష్టమట. నమ్రత చెప్పడంతో నమ్రత యొక్క కోరిక మేరకే ఏషియన్ వారితో కలిసి మరి రెస్టారెంట్ను ప్రారంభించారట మరి సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆ రెస్టారెంట్ కూడా నమ్రత పేరు మీదుగానే నమోదు చేశారు. ఇక అది ఓపెన్ చేస్తున్నప్పుడు కూడా ఎంతోమంది స్టార్స్ను కూడా పిలిచారు. మరి అప్పుడు సుధీర్ని కూడా పిలిచినట్లుగా సమాచారం. మరి వార్తల్లో ఎంత నిజం ఉందో తెలియదు కానీ సుధీర్ని పిలిచినప్పుడు వెళ్ళలేదట. ఇక సమయం దొరకలేదు కాబట్టి షూటింగ్ బిజీలో ఉండి వెళ్ళలేకపోయారట. సడన్గా సమయం దొరికేసరికి మరి మహేష్ బాబు నమ్రత గారు నిర్మించిన ఏఎన్ రెస్టారెంట్కి వెళ్ళి మరి సందడి చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అక్కడ వెళ్ళగానే ప్రతి ఒక్కరు కూడా భారీ షాక్ ఇచ్చారట. సడన్గా అందరూ కలిసి వస్తే వేరుంటుంది, సపరేట్గా వస్తే వేరుంటుంది. స్పెషల్గా సుధీర్ వెళ్ళడంతో అక్కడున్న వారందరూ కూడా షాక్ అయినట్లుగా తెలుస్తోంది.